స్కూల్లో పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి వస్తూ ఉండడంతో అమర్ని ఆరుని తలుచుకుని పిల్లలు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అమ్మ బతికున్నప్పుడు ఎప్పుడు మన పక్కన ఉండి మనల్ని ఎంకరేజ్ చేసేది, కానీ ఇప్పుడు అమ్మ చనిపోయిన తర్వాత మన కోసం ఎవరూ రావడం లేదు, నాన్న కూడా రావడం లేదు అని చెప్పి పిల్లలు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇంతలో బాగి అనామిక ఇద్దరు కూడా స్కూల్కి వస్తారు. ఇక బాగిని చూడగానే అదిగో మిసమ్మ వచ్చేసింది అని చెప్పి పిల్లలు బాగి వైపు చూస్తూ ఉంటే ఆరు పిల్లలు అంటూ బాగి కళ్ళ ముందే పరిగెత్తుకుంటూ వచ్చి ఎంతో ఎమోషనల్గా పిల్లల్ని హగ్ చేసుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. అలా పిల్లలకు ముద్దులు పెడుతున్న ఆరుని చూసి బాగి షాక్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కరిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టిన తర్వాత అంజుని దగ్గరికి తీసుకొని అంజు తల్లి అని చెప్పి ఆరు పిలుస్తూ ఉంటే అమ్మ అంటూ అంజు కూడా అలా ఎమోషనల్గా అనామికను పిలుస్తూ ఉంటే బాగి షాక్లో ఉండిపోతుంది. మరి వచ్చింది ఆరు అన్న విషయం పిల్లలు కనిపెట్టేస్తారా? ఏం జరగబోతుందో మళ్ళీ మేము ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.